టాలీవుడ్ కు గ్రాండ్ ఎంట్రీ ఇచ్చి ఎన్నో చిత్రాలు తీసిన తర్వాత స్టార్ హీరోయిన్ క్రేజ్ ను దక్కించుకుని హీరోలకు ఏమాత్రం తీసిపోని ఫాలోయింగ్ సంపాదించుకున్న హీరోయిన్ Anushka. మూడు పదుల వయసులో కూడా ఏమాత్రం వయసు తెలియని అందంతో కుర్రకారుకు పిచ్చెక్కిస్తున్నా ఇప్పటికీ పెళ్లి ఆలోచనలు పక్కన పెట్టి కెరీర్ పై ఫుల్ కాన్సంట్రేట్ చేస్తుంది. ఇదిలా ఉంటే Anushka తల్లి కాబోతుందనే వార్తలు ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఏంటి షాక్ అయ్యారా? అవునండి, Anushka Pregnant అయిన మాట నిజమే. రియల్ లైఫ్ లో కాదు, రీల్ లైఫ్ లో. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న బాహుబలి the concludes లో Anushka కు ప్రభాస్ కు మధ్య కొన్ని సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారట. ఈ సీన్స్ లో Anushka Pregnant గెటప్ లో కనిపించిందట. అయితే రాజుగా మారిన బాహుబలి భార్య అయిన Anushka ఓ అనాథలా ఓ గుహలో కనిపించడం విశేషం. ఈ గుహలో Anushka కు సేవలు చేస్తూ ప్రభాస్ కనిపిస్తాడట. ప్రస్తుతం ఈ షూటింగ్ కి సంబంధించిన కొన్ని ఫోటోలు లీక్ అవ్వటంతో ఈ విషయం బయటపడింది. దీన్ని బట్టి చూస్తే Anushka ని ప్రేమించిన కారణంగా ప్రభాస్ రాజ్యాన్ని వదిలి వచ్చినట్లు అర్థమవుతుంది. ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉన్న ఈ సీన్స్ చాలా ఎమోషనల్ గా తెరకెక్కిస్తున్నాడట దర్శకధీరుడు రాజమౌళి. మొదటి భాగంలో Anushka రోల్ చాలా తక్కువగా ఉండటంతో పార్ట్ టూలో ఆ రోల్ ని మరింత పవర్ఫుల్ గా చేస్తున్నాడట రాజమౌళి. ఇదిలా ఉంటే మొదటి పార్ట్ లో భయంకరంగా కనిపించిన రానా రెండవ పార్ట్ లో ఇప్పటికే తన షెడ్యూల్ కంప్లీట్ చేసుకుని బాహుబలి టీమ్ కు బాయ్ బాయ్ కూడా చెప్పినట్లు టాక్ వినిపిస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.